Hi, welcome to my channel. ఈరోజు కార్తీక మాసం మూడో రోజు అండి. ఈ మూడో రోజు ఒక ప్రముఖ పుణ్యక్షేత్రమైన అమలేశ్వరి అమలేశ్వర స్వామి దేవాలయం గురించి తెలుసుకుందామండి. ఇది ఎక్కడో కాదు, మన అమలాపురానికి 5 కిలోమీటర్ల దూరంలో బైపాస్ రోడ్డు, కొత్తగా బైపాస్ రోడ్డు నిర్మించిన దానికి దగ్గరలో ఈ అమలేశ్వరి అమలేశ్వర స్వామి దేవాలయం ఉన్నదండి, రోల్లపాలెం దగ్గర. దీనికి చాలా పురాతనమైన చరిత్ర ఉన్నది, కానీ ఆధారాలు ఏమీ లేవు కానండి, పురాతనమైన చరిత్ర మాత్రం ఉన్నది. కోనసీమకే కొంగు బంగారమైన అమలాపురానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే అండి, పంచలింగాపురం అనే పేరు కూడా దీనికి అమలాపురానికి ఉన్నది. ఈ పంచలింగాపురం మొదట్లో దీన్ని అమృతాపురి అనే పేరుతో పిలిచేవారండి. అది క్రమేణా అది అమలీపురిగాను, తర్వాత అమలాపురంగాను స్థిరపడింది ఈ పేరుతోటి. ఈ అమలేశ్వరి అమలేశ్వర స్వామి టెంపుల్ రోల్లపాలెం దగ్గర ఉన్నదండి. జగములేలే తండ్రి జడముగా పడియుండి అంబ కరుణను పొంది అమలేశ్వరుడయ్యే అనే కవి చెప్పినట్టు ఈ వర్ణన ఈ అమలేశ్వర స్వామి గురించేనండి. ఈ గుడి శ్రీ కామాక్షి పీఠాధిపతి అయిన శ్రీ శ్రీ కామేశ మహర్షి గారు చేతుల మీదుగా ఆ టైంలో నిర్మించారనమాట అండి, పునఃప్రతిష్ఠించారు.
పునఃప్రతిష్ఠించిన తర్వాత అమలేశ్వర స్వామి ఆలయం ఇదిగోండి ఇలాగ ఉంది. చాలా బాగుంది కూడా, మీరు కూడా దర్శించుకోండి.
గురించి ఈ కొత్త గుడి కూడా మీకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుందని, చాలా బాగుంటుంది కూడానండి. ఇది చండేశ్వర స్వామి టెంపుల్ ఇదండి. ఈ అమలేశ్వర స్వామి టెంపుల్ లోపలికి వెళ్దామండి, చూద్దరు కానీ. ఆ అమలేశ్వర స్వామి టెంపుల్లో కూడా శివలింగం చాలా అతి పురాతనంగా చాలా వైభవంగా ఉంటుందండి. ఇక్కడ ఉన్న అమలాపురంలో ఉన్న 5 శివలింగాలు, శివలింగం కూడా ఒకటండి. అది కూడా మీకు శివలింగాల గురించి కూడా చెప్తాను. 5 శివలింగాలు అంటే 5 పంచక్షేత్రాలు అంటాం కదండి, అవి ఏమిటంటే సిద్ధేశ్వర స్వామి దేవాలయం, రామలింగేశ్వర స్వామి దేవాలయం, చంద్రమౌళేశ్వర స్వామి దేవాలయం మరియు చిన్నమల్లేశ్వర స్వామి దేవాలయం మరియు ఈ అమలేశ్వర స్వామి దేవాలయం. ఈ 5 పంచ శివలింగాలు శివాలయాల మధ్యలో ఈ అమలాపురం ఉన్నదన్నమాట అండి. ఇప్పుడు మన కార్తీక మాసంలో ఈ అమలేశ్వర స్వామి టెంపుల్ దర్శించుకున్నారు కదండి. రేపు మీరు రామలింగేశ్వర స్వామి, నెక్స్ట్ చండేశ్వర స్వామి టెంపుల్ కూడా మీకు ఈ చెప్పిన 5 టెంపుల్ కూడా మీకు చూపిస్తానండి. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు, మరిన్ని శివాలయాల గురించి ఈ కార్తీక మాసం తెలుసుకుందామండి. ఇది అమలేశ్వర స్వామి మెయిన్ టెంపుల్ లోపలికి సార్ని రిక్వెస్ట్ చేసి చూపించడానికి చూసామండి. ఇది అమలేశ్వరి దేవి అమ్మ ఆలయం అనమాట అండి. ఇది కూడా మీకు దర్శనమిస్తాము. ఇలాంటి మరిన్ని వీడియోల గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.